పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. పునీత అల్ఫోన్సమ్మ గారికి జపము. పునీత అల్ఫోన్సమ్మ గారా, మీరు మన రక్షకుడైన క్రీస్తు ప్రభువు శ్రమల మరణ పరమ రహస్యములలో ఆయనతో ఐక్యమగుటకు దైవానుగ్రహముచే భారతదేశము నుండి ఎంపిక చేయబడితిరి. పరిశుద్ధతలో మీరు ఉన్నత స్థానమునందుకొని మహిమాన్విత కిరీటమును పొందితిరి. శ్రమల నొందిన కుమారి, మేము మీ సుమాతృకను అనుసరించి దైవ చిత్తానికి విధేయులమై పరిశుద్ధ జీవితము జీవించుటకు మాకు సహకరించండి. మా శ్రమల బాధలను త్యాగకృత్యములుగా మార్చి సిలువ వేయబడిన యేసు ప్రభువు శ్రమలలో ఏకీభవింపచేసి మా పాప పరిహారము కొరకును, ఆత్మ పవిత్రత కొరకును, సర్వమానవాళి రక్షణ కొరకును సమర్పించుచున్నాను. మీ శరణు వేడుచున్న మాకు తోడ్పడి మా కొరకు ప్రార్థించండి. ఆమేన్.